హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. sujana chowdary ఒక ప్రకంపనం అన్నమాట. ఆయన ఎంట్రీతోటి విజయవాడ రాజకీయం ఒక్కసారి అల్లకల్లోలమైంది. మొత్తం ఈక్వేషన్స్ అన్నింటినీ ఒక్క ఊపుతోటి మార్చేశారు ఆయన. sujana chowdary ఇప్పటివరకు నేషనల్ ఫిగర్, అంటే టీడీపీలో ఉన్నా బీజేపీలో ఉన్నా ఆయన జాతీయ రాజకీయాల్లో చక్రాలు రథాలు తిప్పటం, చంద్రబాబు నాయుడు గారిని ఫాలో అవుతూ వారి సిద్ధాంతాలను అరమోట్పు కన్నులతోటి ఆరాధిస్తూ ఆ ప్రకారం నడవటము, ఆయన ఏ పార్టీలో ఉన్నా పార్టీలతో నిమిత్తం లేకుండా ఆయన దినచర్య. ఇప్పుడు ఆయన విజయవాడ వెస్ట్లో ఎంట్రీ ఇవ్వటం అనేది ఒక రకంగా తెలుగుదేశం పార్టీకే మైనస్ పాయింట్ లాగా మారే ప్రమాదం కనిపిస్తుంది. కారణం ఏంటంటే అక్కడ ఆయన ప్రజెన్స్ అనేది మిగిలిన రెండు నియోజకవర్గాల మీద ఇంపాక్ట్ చూపిస్తుంది, బెజవాడ సెంట్రల్ మీద, బెజవాడ ఈస్ట్ మీద. కారణం, బెజవాడ ఈస్ట్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే గద్దె రామ్మోహన్ రావు గారు, ఆయన అసలు ఓటమి ఏంటో తెలియదు ఆయనకి. కొన్నాళ్ళు ఎంపీగా ఉన్నారు, చాన్నాళ్ళుగా ఎమ్మెల్యేగా ఉంటూ వస్తున్నారు. అలాగని పాపం ఆయన క్యాబినెట్లో బెర్త్ ఉండదు అసలు. ఆయన షర్టు నలగదు, క్రాఫ్ నలగదు, ఆయన నలగడు మనిషి, ఆయన గెలుస్తూ ఉంటారు, ఇబ్బంది లేదు పెద్దగా. ఈసారి దేవినేని అవినాష్ అనే ఒక యువకెరటం వైసీపీ నుంచి ఆయన మీద పోటీ చేస్తుంది. ఒకప్పుడు అందరూ ఒక పార్టీలో ఉన్నోళ్ళు వాళ్ళు. సో అవినాష్ వైసీపీలోకి వచ్చిన తర్వాత ఈసారి టికెట్ వచ్చింది. ఇటు చూస్తే వెస్ట్లో వైసీపీ తరఫున ఒక మైనారిటీ క్యాండిడేట్, ఇటేమో బీజేపీ అభ్యర్థిగా కూటమి తరఫున sujana chowdary గారు. పేరుకు బీజేపీయే కానీ ఆయన ఎవరు బీజేపీగా చూడరు, టీడీపీగానే చూస్తారు. అక్కడ బెజవాడలో ఉన్న బెజవాడనే ఉంది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద, అమ్మాడికి వస్తే దేశం మొత్తం. ఆయన్ని సీఎం రమేష్ని బీజేపీ అనుకోరు ఎవరు. అంతగా వాళ్ళు మమేకం అయిపోయి తెలుగుదేశంతో కలిసి తెలుగుదేశం ఆత్మగా ఉన్నవాళ్ళు వాళ్ళు. సరే, ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు మైనారిటీ ఓటింగ్ కన్సాలిడేట్ అవ్వబోతోంది అక్కడ విజయవాడ వెస్ట్లో. దాంతోపాటు 2-3 సెక్షన్స్ అక్కడ వైశ్య సామాజిక వర్గం, అలాగే బీసీ సామాజిక వర్గాలు కూడా వైసీపీకి కన్సాలిడేట్ అవుతున్న తరుణంలో సుజనాకి పెద్ద ఛాలెంజ్ వచ్చింది. ఇప్పుడు ఆయన కేవలం బ్యాంక్ అయ్యేది కమ్మ సామాజిక వర్గం మీద అంటే అక్కడ తక్కువ, అక్కడ ఓటర్లు తక్కువ పర్సంటేజ్ వైజ్గా చూస్తే, మిగిలిన సామాజిక వర్గాలు ఎక్కువ. ఆయనకు వాస్తవంగా ఒక రకంగా సేఫ్ నియోజకవర్గాలు బెజవాడ ఈస్ట్ కానీ లేకపోతే సెంట్రల్ కూడా ఆ మాటకు వస్తే బాగానే ఉండేది. అటు వచ్చి వెస్ట్కి తీసుకున్నారు. అక్కడ మైనారిటీస్ ప్రత్యేకించి ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు విడిగా 4-5 బీసీ సామాజిక వర్గాలు వైజాగ్ నుంచి వచ్చి సెటిల్ అయిన బీసీ సామాజిక వర్గాలు ఉన్నాయి, అంటే ఉత్తరాంధ్ర నుంచి. ఇట్లా చూసుకుంటే ఇప్పుడు వాళ్ళందరినీ కన్విన్స్ చేసుకునే రీతిలో లోకల్గా డైరెక్ట్ పాలిటిక్స్, డైరెక్ట్ ఎలక్షన్ ఇంతవరకు ఫేస్ చేయలేదు. మరి ఆయన రాజ్యసభకి వెళ్ళారు, అటు నుంచి అటు కేంద్ర మంత్రి అయ్యారు, తర్వాత పార్టీ మారారు, బీజేపీలో చక్రం తిప్పుకుంటూ వచ్చారు, బీజేపీ అధ్యక్ష పదవి ఒక దశలో రేసులో ఉన్నారు ఆయన. ఇంత అయింది. సరే, మొత్తానికి ఏంటంటే లోకేష్ కారణంగా టీడీపీకి దూరమై బీజేపీకి దగ్గరైన ఆయన, లేదా బీజేపీలో చేర్చబడ్డ ఆయన ఈరోజు బెజవాడ వెస్ట్లో రావడంతో బెజవాడ పార్లమెంటు సెగ్మెంట్లో ఎలాంటి ఇంపాక్ట్ కనబడబోతోంది? వాస్తవంగా బెజవాడ పార్లమెంటుకి కేశినేని చిన్ని బదులుగా sujana chowdary పేరు వినపడింది కొన్నాళ్ళు. అయితే అనుకోకుండా ఏ చిట్ట చివరి నిమిషంలో అయినా సరే ఆయన బెజవాడ పార్లమెంటుకి బీజేపీ అభ్యర్థిగా వస్తారనుకుంటే అది కాస్త అసెంబ్లీకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. చిన్ని ఆర్థికంగా ఈయనతో పోలిస్తే అంత బలవంతుడు కాదు. అండ్ సుజనా వెదజల్లినట్టు డబ్బులు వెదజల్లిగేంత స్తోమత చిన్నీకి లేదు. కేశినేని నానితో కంపీట్ కావాలంటే sujana chowdary కరెక్ట్ అని చంద్రబాబు గారు కూడా అనుకున్నారు ఒక దశలో. కానీ ఎందుకనో ఆ ఈక్వేషన్స్లో ఎక్కడ కుదరలా. ఒకటి ప్రధాన కారణం లోకేష్కి sujana chowdary గారికి I to eye contact లేదు. లోకేష్కి ఈయన పొడగిట్టదు, ఈయనకి లోకేష్ అభిజాత్యం అంటే నచ్చదు. ఈయన మరి ఒక స్టేచర్ ఎంజాయ్ చేసి వచ్చిన ఆయన తాపకి జాతీయ ప్రధాన కార్యదర్శి కాబట్టి లోకేష్ గారి ముందర వెళ్ళి ఇలా చేతులు కట్టుకొని చెప్పండి ప్రభు అని ఈయన అనలేరు కదా sujana chowdary. ఎందుకంటే ఈయనకున్న కాంటాక్ట్స్, ఈయన లాబీ వేరు, అసలు అంతా వ్యవస్థ వేరు. సో అది పొసగకే ఆయన బయటకు వచ్చారు, అది వేరే విషయం. ఇప్పుడు మిగిలిన 6 నియోజకవర్గాల ఖర్చు బాధ్యత కూడా sujana chowdary మీద పడబోతోంది ఇది. సో అది జనసేన అభ్యర్థులు అక్కడ ఎట్టగు పోతిన మహేష్ నుంచోవాలి, ఆయనకి లేకుండా ఈయనకి సీట్ ఇచ్చారనేది గుర్రు పోతిన మహేష్కు ఉంది. జనసేన పార్టీ నిస్సహాయంగా చూస్తూ ఉంటుంది. మిగిలిన 6 నియోజకవర్గాల టీడీపీ అభ్యర్థులకి మరి ఈయనే ఇవ్వాలి. ఎంత కాదనుకున్నా బెజవాడ మరి కేశినేని నానితో సమానంగా ఈయన ఇస్తారంటే ఖచ్చితంగా ఇస్తారు, ఖర్చు పెడతారు, ప్రచార కార్యక్రమాలు అవన్నీ చూసుకోగలరు. ఆ మేనేజ్మెంట్ ఉంది ఈయనకి, పోల్ మేనేజ్మెంట్. ఆయన డైరెక్ట్ ఎలక్షన్స్లో లేకపోయినా sujana chowdary గారికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే పోల్ మేనేజ్మెంట్ మీద సమగ్రమైన అవగాహన ఉన్నాడు ఆయన. అన్ని రాష్ట్రాల్లో ఆయన నిశ్చితంగా గమనించారు, పోలింగ్ సరళిని గమనించిన ఆయన టెక్నికాలిటీస్ తెలుసు, is a techie savvy basically. So ఆయనతోటి ఆ ఇబ్బంది లేదు. బట్ లోకేష్ తోటి పొరపచ్చాల కారణంగా తెలుగుదేశం నుంచి పూర్తి స్థాయిలో సహకారం ఉంటుందా అనే దాని మీద కొన్ని డౌట్స్ ఉన్నాయి. బెజవాడ వెస్ట్లో తెలుగుదేశం ఏ మేరకు సుజనా చౌదరికి సపోర్ట్ చేస్తుంది? ఎందుకంటే లోకేష్ని కాదని బెజవాడ వెస్ట్ నుంచి మరి సీనియర్ నాయకులుగా ప్రచారంలో ఉన్న ఈయన ఎవరు, నాగుల్ మీరా గారు కానీ లేకపోతే బుద్ధా వెంకన్న కానీ, ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న కానీ ఏ మేరకు సపోర్ట్ చేస్తారు సుజనా చౌదరికి? So these are all the questions అండి. వీటిని అడ్రస్ చేయాలి అంటే మరి సుజనా చౌదరి కున్న యంత్రాంగం, ఆయనకున్న పట్టు బెజవాడ వెస్ట్ మీద ఎంత.
అంటే ఏ మాట కా మాట, ఒక దశలో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి ఆయన పేరు తీవ్రంగా పరిశీలనలో ఉన్న ఎవరో మోకాలడ్డారు, అది కూడా తెలుగుదేశం ఫ్యామిలీ నుంచే మోకాలడ్డారు. సో అందువల్ల ఆయన వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి. సున్నితంగా ఉంటారు ఆయన, 10 మందిని కలుపుకుని పోయే తత్వం. sujana chowdary గారి అంటే పర్సనాలిటీ వైజ్ చెప్పాలంటే sujana chowdary గారిది చాలా స్మూత్గా డీల్ చేస్తారు, ఎవరితోనూ ఆయన హార్ష్గా ఉండరు, ఎవరు వచ్చినా అకామిడేట్ చేసుకోవాలి, 10 మందితో కలిసి నడవాలి అని. సో బీజేపీ సిద్ధాంతాలతోటి నేరుగా ఆయన అసోసియేట్ కాకపోయినప్పటికీ బీజేపీ నాయకత్వం మీద ఆయనకి విశ్వాసం ఉంది, బీజేపీ నాయకత్వానికి కూడా ఈయనంటే విశ్వాసం ఉంది. బట్ ఈయన్ని గెలిపించుకోవటం అనేది ఇవాళ బీజేపీ కన్నా టీడీపీకి టాప్ ప్రయారిటీ. టీడీపీ ఏ మేరకు ఈయనకి సపోర్ట్ నిలబడుతుంది ఇప్పుడు అది it's a big question. Sujana Chowdary గారు దీన్ని ఎలా అడ్రస్ చేస్తారు? రెండోది, మైనారిటీ ఓటింగ్ని ఆయన ఎలా ఆకట్టుకోగలుగుతారు? మూడోది, టీడీపీలో ఉన్న మైనారిటీ నాయకుల్ని ఎలా కన్విన్స్ చేసుకోగలుగుతారు? సో ఇన్ని ప్రశ్నలు తెర మీదకి వచ్చిన తర్వాత మరి sujana chowdary ప్రాపర్గా హ్యాండిల్ చేసుకోగలరా ఆ సీట్ని? ఇంతేకాకుండా ఆయనకు అదనపు బాధ్యత ఇందాకే అన్నట్టు విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉన్న మిగిలిన 6 అసెంబ్లీ నియోజకవర్గాలు ఎంతో పాటు అంటే 1 + 6 7, అలాగే బీజేపీ నుంచోబెట్టిన 10 మంది అభ్యర్థుల గెలుపు కోసం కావాల్సిన లాజిస్టిక్స్ సపోర్టు, ఈ రెండు కూడా ఈయన చూడాల్సిన అంశం. సో మొత్తం ఈయనతో కలిపి 6 7 ప్లస్ 10 మంది ఇటు నేననేది 10 మంది బీజేపీ ఎమ్మెల్యేలు, అంటే ఇక్కడ 7 17 అండ్ బీజేపీ ఎంపీలుగా నుంచుంటున్న వాళ్ళకందరికీ ఇంతమందికి 6 17 6 23 మందికి లాజిస్టిక్ సపోర్ట్ సుజనా గారు చేయాలి. ఈయన ప్రూవ్ చేసుకుంటే రేపు పొద్దున యూనియన్ క్యాబినెట్లో ఆయనకు బ్రహ్మాండమైన పదవి లభించబోతోంది. Anyhow, all the best Sujana Chowdary గారు, వెల్ ఇన్ అడ్వాన్స్.